మీ పట్ల విమర్శలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. 22,000 మందికి డాటా ఎంట్రీ జాబ్లు అని చెప్పి మోసం చేసి నిరుద్యోగ యువతను ఉద్యోగాల పేరుతో ఇంత ఇంత ట్రాప్ చేసిర్రు, ఇట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ రాజకీయాలు ప్రజాసేవ అంటున్నారు అని, అది నిజం లేనిదే ఆ న్యూస్ బయటకు వచ్చిందా?
నిజం ఉందా లేదా? ఇప్పుడు సీతాదేవి మీద కూడా ఒక నిందేశారు, నిజముందా అలా అంటారా? సీతాదేవిని మాట చెప్పండి, విమర్శదే ఉందండి, ఎవడు పడితే వాడు వేస్తాడు.
అంటే అందరూ సీతాదేవులు అయిపోరు కదా,
అట్లా ఆ మాట అనొద్దు, సమాజంలో తప్పవుతుంది. అందరు సీతలే ఉన్నారు, అందరు సీతలే ఉన్నారు.
అందరూ సీతలే ఉన్నారా? ఆ సీతల్లోకి హరీష్ రావు గారు రారా?
ఒకటండి, ఒకటి నేను ఆ విషయంలోనే ఆయనకు ఒకటే చెప్తున్నాను, నువ్వు డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తున్నావు పబ్లిక్ని, నువ్వు అకారణంగా తప్పులు ఎందుకు చేస్తున్నావు? నిన్న మీరు న్యూస్లో చూసినట్టయితే హరీష్ రావు పిఏ రామచంద్రరావు అనే వ్యక్తి 4,25,000 రూపాయలు తీసుకొని లైవ్లో దొరికిండండి, స్వామి మాలలో కాళ్ళు పట్టుకుంటుండు. మరి చక్రధర్ 22,000 మందిలో ఎవడి కాళ్ళు పట్టుకున్న వీడియో మీ దగ్గర ఉందో తీయండి. నీది
ఆ న్యూస్ ఎందుకు వచ్చింది బయటికి? మీ మీద ఎవరు టార్గెట్ చేస్తుంటారు?
ఆబ్వియస్లీ ఇప్పుడు దొంగతనం చేసేటోడే దొరికిన దొంగ దొంగ అన్నట్టు వాళ్ళు ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారు ఉద్యోగాలు అని చెప్పి. అది లైవ్ పట్టుకురావడానికి నేను ఎంత రిస్క్ చేసిందో మీకు చెప్పలేను. లైవ్ చూపించిన ప్రజల ముందట, ఇప్పుడు కాదని లేని నిజం అది. మరి మీరు ప్రభుత్వంలో ఉండి 22,000 మంది అని మీరు కూడా అంటున్నారు కదా, కెమెరా సాక్షిగా చెప్తున్నా. నిన్న ఛార్జ్షీట్ పడ్డది 2 days back. ఛార్జ్షీట్లో ఒక్కడే ఉన్నాడు కంప్లైనెంట్. 22,000లో కాంట్యూగేట్ ఒక 100 పీపుల్ తీసుకురాలేకపోయారా? మీరే చెప్పండి, ప్రభుత్వం మీదే కదా మొన్నటిదాకా ఈ 10 నెలలు వదిలిపెట్టండి, ఎందుకు తీసుకురాలేకపోయారని నేను అడుగుతున్నాను. Simple question.
ఇంత డబ్బు ఎక్కడదండి మీకు?
ఎంతుంది?
ఇప్పుడు హరీష్ రావు గారితో పోటీ పడతా, ఓకే, పచ్చి నిజం ఏంటంటే రాజకీయాలకు రావాలంటేనే కొంచెం బరువు, ఆర్థికంగా డబ్బులు ఉన్న వాళ్ళని తీసుకుంటున్న ఏ పార్టీ అయినా పర్లేదు, మినిమం ఖర్చులు అయితే పెట్టుకోవాలి.
ఓకే
మీరు సిద్దిపేట మీద పెద్ద వ్యక్తితో పోటీ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, పోటీ కూడా కాదు, ఇంకా ఎమ్మెల్యే అవ్వడానికే మీ టార్గెట్ ఉంది, అందుకే పనిచేస్తున్నారు.
ఓకే
మీ బ్యాక్గ్రౌండ్ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు ఎప్పుడు పదే పదే దొరలు దొరలను విమర్శించి, మీరు ఆ దొరల బ్యాక్గ్రౌండ్ కూడా కాదు.
కాదు,
ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులన్నీ? న్యాయంగా ఎక్కడి నుంచి సంపాదించారు?
ఎక్కడ డబ్బులు ఎక్కడున్నాయి? మీరు నా స్టేట్మెంట్ పట్టుకురావాలి. ఇంత డబ్బు అనే దానికి మీ దగ్గర సాక్షి.
ఇప్పుడు ఎమ్మెల్యేగా మీరు ఎట్లా అంటే ఏం పెట్టకుండా పని చేస్తారా?
అవును, 40 లక్షల్లో పెట్టుకున్నా. 40 లక్షలు మీరు నా బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తారా? ఎక్కడికి వెళ్ళి డ్రా చేసాను? నా పిల్లల మీద, నా మీద ఏవైతే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉంటాయో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఇన్ని రోజులు నేనంటూ నా పిల్లలకంటూ కొత్త ఫండ్ వేసి పెట్టాను. అంటే సంవత్సరానికి 2 లక్షలు కట్టడం కానీ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి కడుతున్నా. అవే డ్రా చేసి అవే వాడుకున్నా,
ఇప్పుడు అవి ఒడిసినాయి మొత్తం.
అంతే ఓడిచినాయి.
నెక్స్ట్
లిజన్, మీరు అడిగిన ఎలక్షన్ ఖర్చు చెప్తున్నా నేను, 40 లక్షలు. సో పీజేఆర్ గారు ఏం చేస్తే ఎన్ని పైసలు ఎన్ని మూటలు ఇస్తే నాయకుడేండు?
ప్రజల కోసం కొట్లాడిండు కాబట్టి ప్రతి స్లమ్ ఏరియాలో ఆయన విగ్రహం ఉందా లేదా?
పీజీఆర్ గారి నాటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయండి సమాజంలో?
వినండి, నేను ఆ పరిస్థితుల్లోనే బతుకుతున్నా
మీకు ఆ నమ్మకం ఉంది ఇంకా?
100%. నేను ఈ కాలం మనిషిని కనిపించిన ఆ కాలం విలువల్ని పాటిస్తాను. హరీష్ రావు మీద కొట్లాడడానికి మీరు ఏమన్నారు? ఆ స్థాయి లేదు, ఈ స్థాయి లేదు. కొట్లాడేటప్పుడు నిజాయితీ అనేది ఒకటి ఉంటే ఎవరినైనా కొట్టేయచ్చు. దగ్గర డబ్బు అవసరం ఏముందండి? I have my own phone. నా సోషల్, నాకు మీ ఛానల్స్కి డబ్బు వచ్చేంత, బయట ఛానల్స్కి చక్రధర్ మీద ఒక అపవాదు ఉంటుంది. మా సిద్దిపేటలో అంటారు రిపోర్టర్స్, ఆయన ఒక్క రూపాయి ఇయ్యడు, ఒక యాడ్ ఇయ్యడు అని. నేను ఇవ్వదలుచుకోలేదు. మా ఊర్లో ఎవరు చచ్చిపోయినా 10,000 ఇస్తాను నేను, అంతేగాని ప్రమోషన్స్కి పైసలు పెట్టా. నా ఫోన్ ఒకటి ఉంది, ఒక యూట్యూబ్ ఛానల్ ఏదైనా ఉంటే నేను చేసుకొని నా ఫ్రెండ్స్ మీలాంటి ఛానల్స్ కొన్ని చక్రధర్ని అభిమానించే వాళ్ళకి ఆ వీడియో పంపితే వాళ్ళు they are doing the duty, that's it.
సరే, ఎలక్షన్స్కి అదే సరిపోయింది. అన్ని వందల మంది రైతులకు డబ్బులు ఎక్కడ అండి?
కోటి రూపాయలు ఇచ్చిన, నా వ్యాపారం ఉన్నది, రియల్ ఎస్టేట్ ఉన్నది. ఇవాళ కాదు, నేను 2006 నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నా. When I was in degree first year I came to Hyderabad. హైదరాబాద్కి వచ్చింది డిగ్రీ ఫస్ట్ ఇయర్లో వచ్చిన. అప్పటి నుంచి నేను రియల్ ఎస్టేట్లోనే ఉన్నా, ఇప్పుడు కూడా రియల్ ఎస్టేట్లోనే ఉన్నా. నాకు వచ్చిన డబ్బుని పంచుతున్నా. ఇప్పుడు ఇక్కడే ఉందండి సమాజంలో. ఇప్పుడు మన మైండ్ సెట్ మారాలి. ఇప్పుడు మీరు బుక్ my షోలో పోతే ఒక సినిమా గురించి నెగటివ్ కామెంట్ వెతుకుతారు తప్ప పాజిటివ్ కామెంట్ ఎవడు వెతుకాడు. అరే బాగా లిసన్, బాగుంది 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 అంటే మీ ఈగో సాటిస్ఫై కాదు.
ప్రజలు ఎట్లా ఉంటారు కదా,
ఎవడైనా 10% ఇచ్చిండంటే అప్పుడు మీ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఈ కాలంలో ఉన్నారు. సో ఇంతమంది దోచుకున్న వాళ్ళ గురించి ఎవడు మాట్లాడట్లేదు, పంచుతున్న వాడికి నీకు ఎక్కడి అంటున్నారు.
పంచుతుంటేనే డౌట్ వస్తుంది. సమాజం అంతా ఇట్లా పోయి దోచుకుంటుంటే ఈయన ఒక్కడు వచ్చి పంచుతున్నాడు, ఎక్కడి నుంచి వచ్చింది అనే డౌట్ వస్తుంది కదా.
మీలాంటి వాళ్ళు మీ లిసన్, మంచి చేస్తూనే వస్తుంది, దాచుకునేవాడు దోచుకునేవాడు ఆ కథ వేరే ఉంటుంది. నేను కష్టం వచ్చిందంటే ముందుకు వచ్చిస్తున్నా. సో నేను కష్టపడ్డా కాబట్టి, నేను ఇన్కమ్ ట్యాక్స్ కరెక్ట్ కట్టినా కాబట్టి ఇవ్వగలుగుతున్నా.
ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారా?
ఒక్కటి, I'm not Robin Hood, I'm not Robin Hood. పెద్దోళ్ళని కొట్టి పేదోళ్ళకు పంచాలి. నక్సలిజంలో కూడా అదే ఉంటుంది, పెద్దవాడిని కొట్టు పేదవానికి పంచు. నాకు ఆ సంస్కృతి నచ్చదు. నేను ఎవ్వరిని కొట్ట, ఎవరిని పంచ. నా కష్టార్జితం, నా ధైర్యంతో సంపాదించింది కరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ కడతా, మిగిలింది నా కుటుంబానికి, నా పిల్లలకి, మిగతా సమాజానికి అనుకున్నా. అందుకే ఇప్పటికీ నా పాస్పోర్ట్ చూడండి, ఒక స్టాంపింగ్ కాలే. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా నేను దుబాయ్ పోయి ఎక్కడో ఎంజాయ్ చేయాలంటే I can, but I'm not interested.
ఇప్పటికీ పంచుతున్నారా రైతుల సమస్యలకు మీరు?
ఖచ్చితంగా చేస్తాను. నా ఆఫీస్కి వచ్చే ప్రతి ఒక్కరికి సాయం చేస్తాను.